నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఇక్కడ మీరు చూస్తున్నారు మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారిని ys sharmila కలిశారు. తన కుమారుడి వివాహ పత్రికను అందజేశారు. రావాలని చెప్పి ఆహ్వానం పలికారు. ఎట్టి పరిస్థితుల్లో తాను వస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆ విషయాన్ని ys sharmila మీడియా ముఖంగా కూడా తెలియజేశారు. మీడియాతో మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో chandrababu గారు ఎలా ఉండేవారు, గతంలో రాజకీయాలు ఏ విధంగా ఉండేవి, రాజకీయాలకు వచ్చిన కొత్తలో స్నేహితులుగా ఉండేవాళ్ళు, ఎదురు కలిసి ఢిల్లీకి వెళ్ళి ఎలాంటి చర్చలు చేశారు, గతంలో రాజకీయాలు ఏ విధంగా ఉండేవి, వీటన్నింటికి సంబంధించి పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నట్టుగా తెలుస్తోంది. ys sharmila గారు ఇదే విషయాన్ని చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలకి గతంలో ఉన్నటువంటి రాజకీయాలకి ఎలాంటి వాతావరణం ఉండేది, ఎన్ని ఎలాంటి మార్పులు వచ్చాయి, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలకు సంబంధించి కొంత చర్చ చేసినట్టుగా తెలుస్తుంది. ఇలాంటి అనుబంధం, ఇలాంటి వాతావరణం గతంలో బాగుండేది, కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయాయి. రాజకీయాన్ని వ్యక్తిగతాన్ని మొత్తం కలిపేసి పూర్తి శత్రువులుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది మంచి పద్ధతి కాదంటూ జగన్ గారి వ్యవహార శైలి కూడా వీరి మధ్య చర్చకు వచ్చినట్టుగా తెలుస్తోంది. పైకి షర్మిల గారు మీడియాతో మాట్లాడుతూ మా మధ్య ఎలాంటి రాజకీయాలకు సంబంధించిన చర్చలు జరగలేదు ప్రస్తుతానికి సంబంధించి. గతంలో రాజశేఖర రెడ్డి గారితో chandrababu గారు ఎంత స్నేహపూర్వకంగా ఉండేవాళ్ళు, రాజకీయాలకు అతీతంగా ఆ విషయాలను ప్రస్తావించామే తప్ప ఎలాంటి రాజకీయాలకు ఆస్కారం లేదు, రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నారా లోకేష్కి క్రిస్మస్ కానుకను అందజేశాను. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, కవిత గారికి ఇట్లా వీళ్ళకు కూడా పంపించాను. సో పండగలను, ఈ స్నేహపూర్వక వాతావరణాన్ని ఒక రకంగాను, రాజకీయాల్ని వేరుగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. వ్యక్తిగతం, వృత్తిగత జీవితం రెండు వేరు వేరు అని చెప్పే ప్రయత్నం చేశారు షర్మిల గారు. కానీ లోపల చర్చ జరిగినట్టుగా కొంత సమాచారం అయితే వస్తుంది. వీటికి సంబంధించి మాట్లాడుతూనే ప్రస్తుత రాజకీయాలకు సంబంధించి కూడా ఏమీ చర్చ జరగలేదని చెప్పినప్పటికీ కూడా కొంత సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. ys sharmila గారు రాజకీయాలకు సంబంధించి చర్చ చేశారు. అయితే కడప ఎంపీ స్థానానికి తాను పోటీ చేస్తున్నట్లు ys sharmila గారు chandrababu గారి దగ్గర ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్ తరఫున తాను కా కడప ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నాను, అయితే ఇక్కడ తనకు బలాన్ని చేకూర్చే విధంగా మీ నిర్ణయం ఉండాలి అని అడిగినట్టుగా తెలుస్తోంది. అంటే ys sharmila గారు కడప ఎంపీ స్థానానికి పోటీ చేస్తే అక్కడ టీడీపీ జనసేన కూటమి బలహీన అభ్యర్థిని పెడితే గనక పరోక్షంగా నాకు మద్దతు తెలియజేసినట్టుంటుంది అని సహకారం అడిగినట్టుగా తెలుస్తోంది. సో దీనికి కొంత సానుకూల వైఖరి వ్యక్తం చేసినట్టుగా సమాచారం కూడా వస్తుంది. ys sharmila గారు కాంగ్రెస్ పార్టీ నుంచి కడప ఎంపీగా పోటీ చేస్తే తమ మద్దతు ఉంటుందనే సంకేతం chandrababu naidu గారి నుంచి కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది. మనం చూస్తున్నాము వైఎస్ అవినాష్ రెడ్డి కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. అయితే వైఎస్ అవినాష్ రెడ్డితో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఒక నిందితుడిగా ఆయన ఉన్నారు. వైఎస్ సునీత పోటీ పడుతున్నటువంటి విషయం కూడా మనకు తెలుసు.
వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత వైఎస్ అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రస్తుతం కేసులు నడుస్తున్నటువంటి విషయం తెలిసిందే, పోరాటం చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. వైఎస్ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా షర్మిలమ్మ గారు కూడా ఢిల్లీలో సిబిఐ ముందు వాంగ్మూలం ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో రాజకీయం కొత్త మలుపు తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రచారం చేస్తున్నప్పుడు ys sharmila అలాగే సునీత ఇద్దరూ కూడా వైఎస్ అవినాష్ రెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు అన్నదమ్ములిద్దరు, వీళ్ళ ఇద్దరు ఆశీస్సులు తమకే ఉన్నాయని చెప్పే ప్రయత్నం ఈ ప్రచారం ద్వారా జరిగే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు వైఎస్ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న సునీత గారు కూడా ప్రచారంలో పాల్గొంటూ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ర్యాలీల్లో పాల్గొంటూ ఎట్టి పరిస్థితుల్లో ys sharmila ఇక్కడ గెలుపొందాల్సినటువంటి అవసరం ఉంది, అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తూ ఉన్నారు, ఇది సరైనటువంటి పరిస్థితి కాదు, ఈ వ్యవహారానికి సంబంధించి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా ఈ వ్యవహారాన్ని ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. ఇక దాంతోపాటు మరొక ముఖ్యమైన విషయం ఇక్కడ ప్రస్తావించాలి. ys sharmila కడప నుంచి పోటీ చేసే క్రమంలో టీడీపీ జనసేన మద్దతు కూడా పరోక్షంగా షర్మిల గారికి దక్కితే కనుక సానుకూలమైనటువంటి వాతావరణం టీడీపీ జనసేన కూడా ఉంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, కొంత సానుభూతి ఉన్నటువంటి ys sharmila సునీత పట్ల ఎవరైతే పాతతరం నాయకులు కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా టీడీపీ జనసేనకు కొంత ఫేవరబుల్గా ఉండే అవకాశం ఉంది. సో ఈ రకమైనటువంటి వాతావరణం క్రియేట్ చేయాలంటే కనుక వైఎస్ షర్మిలకి మద్దతు తెలియజేసే విషయానికి సంబంధించి కొంత సానుకూలత వ్యక్తం చేసినట్టుగా chandrababu గారు మనకి సమాచారం వస్తుంది. ఇక దాంతోపాటు ఇక్కడ మీరు ఫోటోలో చూడొచ్చు, ఇవాళ ys sharmila గారు కలిసినప్పుడు ఎల్లో శారీ కట్టుకున్నారు, పసుపు చీర కట్టుకున్నారు. దీనికి అర్థం పరమార్థం ఏంటంటే టీడీపీ జనసేన కూటమికి మద్దతు తెలియజేస్తున్నాను, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావాలి, దానికి సంకేతంగానే పసుపు చీర కట్టుకున్నారు ys sharmila అని చెప్పి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అయితే జరుగుతోంది. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ బేరేజీ వేసుకుంటే డెఫినెట్గా టీడీపీ జనసేన కూటమికి షర్మిల గారి మద్దతు ఉంది. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పడిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు గెలవకూడదు, మమ్మల్ని మా ఇద్దరిని కూడా నైతికంగా, వ్యక్తిగతంగా, రాజకీయంగా ఇబ్బంది పెట్టారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి కుటుంబంలో ఒక చీలిక తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, వైఎస్ ఫ్యామిలీని రెండుగా చీలేలా ప్రయత్నం చేసినటువంటి అన్న జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎలాగైనా దెబ్బ కొట్టాలి, మమ్మల్ని క్షోభకు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఓడిపోవాలని కృతనిశ్చయంతో పట్టుదలతో ఇద్దరూ కలిసి ప్రచారం చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. షర్మిలమ్మ అలాగే సునీత గారు ఇద్దరు కూడా ప్రచారం చేస్తారు. అవసరమైతే టీడీపీ జనసేన కూడా మద్దతు తెలియజేసే విషయానికి సంబంధించి ఆలోచన కూడా చేయొచ్చు అని ప్రచారం జరుగుతుంది. సో ఇవాళ ఒక కీలక పరిణామంగా చెప్పాలి. chandrababu గారిని కలిశారు ys sharmila, పసుపు శారీలో కలిశారు, ఒక సంకేతం పంపించారు, టీడీపీకి తన మద్దతు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే టీడీపీ జనసేన బలపడాలి, టీడీపీ జనసేన అధికారంలోకి రావాలి, ఇటు రాష్ట్రం కూడా బాగుపడుతుంది. దాంతోపాటు తాముకు ఏదైతే అన్యాయం జరిగిందో కొంత మాకు కూడా న్యాయం జరిగే పరిస్థితి ఉంటుందని షర్మిల గారు భావిస్తున్నారు. కనుకే కడప ఎంపీ స్థానం నుంచి ys sharmila గారు పోటీ చేస్తే తమ మద్దతు ఇవ్వాల్సిందిగా ఇవాల్టి భేటీలో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. బయటకు వచ్చారు, మీడియాతో మాట్లాడారు, గత అనుభవాల్ని chandrababu గారు గుర్తు చేసుకున్నారు, రాజశేఖర రెడ్డి గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అయినప్పటికీ కూడా రాజకీయాలేమీ చర్చకు రాలేదని చెప్పినప్పటికీ కూడా ఈ విధమైనటువంటి చర్చ జరిగింది. కడప ఎంపీగా పోటీ చేస్తే వెంటనే తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ రెండు పార్టీలు కూడా ఈ విషయానికి సంబంధించి నా అభ్యర్థనను పరిగణలోకి తీసుకోండి, నాకు మద్దతు తెలియజేసే విషయానికి సంబంధించి నా విషయాన్ని నేను ఏదైతే అభ్యర్థించానో దాన్ని పరిగణలోకి తీసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోండి అని అడిగినట్టుగా తెలుస్తుంది. కొంత సానుకూలత వ్యక్తం చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఈరోజు రాత్రే డిన్నర్ మీటింగ్ ఉంది chandrababu గారికి, అలాగే పవన్ కళ్యాణ్ నేరుగా chandrababu గారికి కలుస్తున్నారు. ఈ విషయానికి సంబంధించి డిస్కస్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉదయం షర్మిల గారు కలిసి తమ మద్దతు కోరారు, మీరు బలహీన అభ్యర్థిని పెడితే నేను గెలుస్తాను. షర్మిల, సునీత ఇరువురు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నట్టుగా చెప్పారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారితో కూడా ఈ విషయం మీద మాట్లాడి నైతిక మద్దతు తెలియజేయాలి, పరోక్ష మద్దతు షర్మిల గారికి తెలియజేయాలి, అప్పుడైతే ఈ కూటమికి సంబంధించి కొంత మనకు కూడా మేలు జరిగే పరిస్థితి కనిపిస్తోందని వీళ్ళిద్దరూ డిస్కస్ చేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక దాంతోపాటు టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి కూడా కొంత లోతుగా చర్చలు జరిగే అవకాశం కనిపిస్తోంది. అందుకనే ఈరోజు నైటు వారి భేటీ కూడా ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం ఇక ఎన్ని కొత్త మలుపులు తిరుగుతాయి. ఇప్పుడు వివాహ కార్యక్రమంలో బిజీగా ఉన్నారు ys sharmila గారు. అది అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఇక వేగంగా అడుగులు వేసే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత కొత్త కొత్త చేరికలు కూడా ఉంటాయి. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని కాదు, కానీ ఇక ముఖ్యంగా వీలైన ఎంపీ స్థానాలు గెలిచే విషయానికి సంబంధించి వాళ్ళు కూడా చర్చలు చేస్తున్నారు. టీడీపీ జనసేన కొంత మద్దతు తెలియజేసేటటువంటి ప్రక్రియ ఉంటే కనుక లాభం చేకూరుతుందన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా ఆలోచిస్తున్న నేపథ్యంలో ఇక భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి మలుపులు తీసుకుంటాయి అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. Thank you.